ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఈటల రాజేందర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ విమర్శించినటువంటి విమర్శలు అన్నారు, చాలా దుర్మార్గంగా మాట్లాడినటువంటి ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు గారు వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసలు ఈ రాష్ట్రంలో హై హైడ్రా పేరుతో హైడ్రామా జరుగుతుంటే ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు స్వయం ప్రకటిత మేధావైనటువంటి నాగేశ్వరరావు గారు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న సంగతి ఈ ప్రజలందరూ గుర్తించుకోవాలి, మేధావులందరూ గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. పేదలకు కావాల్సినటువంటి సంక్షేమ పథకాల విషయంలో కానీ, రైతులకు రుణమాఫీ పూర్తి రుణమాఫీ విషయంలో కానీ, విద్యార్థులకు ఉద్యోగాలు రాలేదు, నిరుద్యోగ భృతి రాలేదు, కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం లేదు, ఆరు వేల రూపాయలు స్కాలర్షిప్ లేవు, పింఛన్ లేవు. ఇవన్నిటిని డైవర్ట్ చేయకూడదు. హైడ్రామా తీసుకున్నటువంటి హైడ్రా హైడ్రామాకు డైవర్షన్ చేస్తున్నటువంటి నాయకత్వం ఈటల రాజేందర్ గారి మీద దుర్మార్గమైనటువంటి హేళన చేస్తూ మాట్లాడినటువంటి మాటలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే క్షమాపణ చెప్పాలి. ఈటల రాజేందర్ గారు పదవుల కోసం పెదవులు మూసే వ్యక్తి కాదు. ఆయన మంత్రి పదవినే ఎంటిక తృణప్రాయంగా తీసేసి వచ్చినటువంటి వ్యక్తి. ఏ ప్రజల కోసమైతే ఈటల రాజేందర్ గారు ఉద్యమం చేసిండో ఆనాడు తెలంగాణ ఉద్యమ నేతగా తెలంగాణ ఉద్యమం పడిపోతున్న ప్రతి సందర్భంలో తమ యొక్క ఆస్తులను నమ్మి ఉద్యమాన్ని నిలబెట్టిన వ్యక్తి ఈటల రాజేందర్ గారు. విద్యార్థులను కాపాడుకున్న వ్యక్తి ఈటల రాజేందర్ గారు. కేసులు పడ్డా కూడా జామీన్ ఇచ్చి సొంత ఆస్తులు అమ్మి తెలంగాణ ఉద్యమాన్ని నిలబెట్టిన వ్యక్తి ఈటల రాజేందర్ గారు. అట్లాంటి ఈటల రాజేందర్ గారు కరోనా కష్టకాలంలో కూడా ఇప్పుడున్న ముఖ్యమంత్రితో సహా మంత్రులతో సహా ఎమ్మెల్యేలతో సహా కూడా పంతొమ్మిది మంది ఇళ్లలో అంతే. ఇట్లాంటి ప్రొఫెసర్లు ఏసీ ఇళ్లలో ఏసీ రూమ్లలో వండి దర్వాజాలు పెట్టుకుంటే ఒక్కొక్కడు ఆ రోజు ప్రజాక్షేత్రంలో ఉండి ఆ రోజు హాస్పిటల్లో తిరిగి తన ప్రాణాలకు పణంగా పెట్టి కరోనా నుంచి నాలుగు కోట్ల మంది ప్రజలు రక్షించుకున్నటువంటి ఏకైక ఉద్యమ నాయకుడు ఆనాటి ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ గారు. ఈటల రాజేందర్ గారు నువ్వు మంత్రి పదవి కేబినెట్లో ఉన్నప్పుడు ఏం చేసినావు అన్నావు నాగేశ్వరరావు? ఆ రోజు తెలంగాణ రావణ రావడంతోనే మున్సిపల్ కార్మికులను తీసేసినటువంటి కేసీఆర్ గారు తీసేస్తే మున్సిపల్ కార్మి కార్మికులు మీటింగ్ పెడితే పోయి ఆ మీటింగ్కు మద్దతు తెలిపి తిరిగి వాళ్లకు ఉద్యోగాలు ఇప్పించిన ఘనత మంత్రిగా ఉండి ఈటల రాజేందర్ గారిది. ఆశా వర్కర్లకు, అంగన్ అంగన్వాడీ వర్కర్లకు, ఉద్యోగులకు, అదేవిధంగా మధ్యాహ్న కార్మిక భోజనం పెట్టే కార్మికులకు కూడా జీతాలు పెంచిన ఘనత ఈటల రాజేందర్ గారిది. గురుకుల పాఠశాల అయితేంది, సన్న బియ్యం అయితేనేది, ఈ రాష్ట్రంలో జరిగిన ప్రతి సంక్షేమ కార్యక్రమానికి ఆద్యుడు కొట్లాడి పెట్టించినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. నువ్వా ఈటల రాజేందర్ గారి గురించి మాట్లాడేది? నువ్వా ప్రశ్నించాలని నేను అడుగుతా ఉన్నాను. చెమట చుక్క చిందించకుండా ఇంట్లో పండుకొని ఏసీలో పండుకొని ఎవరు డబ్బులు ఇస్తే వాడికి పోయి అక్కడ చర్చ జరిపి అక్కడి నుంచి వీడియోలు తీసుకొచ్చుకొని యూట్యూబ్లో పెట్టుకొని పైసలు తెచ్చుకొని మనుగడ సాగిస్తున్న నువ్వా ఈటల రాజేందర్ గారి గురించి మాట్లాడిన మాట్లాడుతూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఈటల రాజేందర్ గారి ప్రతిష్ట దెబ్బతీయాలనుకున్న కేసీఆర్ రాజ్యం కూలిపోయి రోడ్డు మీద తిరుగుతున్నారు ఈరోజు ఫ్యామిలీ ఫ్యామిలీ కుటుంబం కుటుంబం మొత్తం ఎమ్మెల్యేలంతా. ఈటల రాజేందర్ గారు ఒక ధర్మం వైపు నిలబడ్డ వ్యక్తి. ఈటల రాజేందర్ గారు ఒక ధర్మయుద్ధం చేసే వ్యక్తి. ఏమన్నావు నువ్వు? బీజేపీ పార్టీలో బండి సంజయ్ గారు ఓడిపోవడానికి ఈటల రాజేందర్ గారు కారణం అన్నావు కదా. ఏ విధంగా కారణం? నీ దగ్గర ఉంటే ఆధారాలు చూపించాలి కదా, ప్రొఫెసర్ కదా నువ్వు, రోడ్ సైడ్ రోమియో కాదు కదా, నువ్వు రోడ్ సైడ్ బజారు మనిషి కాదు కదా, నువ్వు అలాగా బయట తిరుగుతూ ఏ ఏ నాలెడ్జ్ లేకుండా మాట్లాడటం కాదు కదా, నువ్వు తాగుబోతూ కాదు కదా, సొయ్యి తప్పి మాట్లాడు అనుకున్నానికి నువ్వు తిరుగుబోతూ కాదు కదా, ఏదో జులైగా మాట్లాడు అనుకున్నానికి నువ్వు మేధావి, నువ్వు స్వయం ప్రకటిత మేధావి కదా. మరి నీ మేధావితనం ఎటుపోయింది? నువ్వు చూపించాలి కదా ఎట్లా కూడా కొట్టిండో. మరి ఈ రోజు ఇదే బండి సంజయ్ అన్నకు రాజేంద్ర అన్నకి ఎమ్మెల్యే ఓట్ల కంటే కూడా పదివేల ఓట్లు ఎక్కువ వచ్చినాయి మొన్న ఎంపీకి. ఇదా నీ నీకు ఏ విశ్లేషణతో మాట్లాడాను? నువ్వు మాట్లాడుతుంటే ఎంత వెకిలిగా అనిపించిందంటే అసహ్యం అనిపించింది మాలాంటి వాళ్ళకు చూస్తుంటే. బిడ్డ ఖబర్దార్, ఈ రాష్ట్రంలో ఈటల రాజేందర్ గారి యొక్క వ్యక్తిత్వాన్ని కానీ, ఈటల రాజేందర్ గారి ఉద్యమ చరిత్ర కానీ, ఈటల రాజేందర్ గారి నాయకత్వాన్ని శంకించే హక్కు ఎవరికి లేదు. అంతటి స్థాయి ఉన్న నాయకుడు కూడా ఈ రాష్ట్రంలో ఎవడు లేడని నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన చర్య ఉదయంన్నరకు లేస్తే ఆయన నైట్ రెండు గంటలకు మండుకునేటటువంటి దినచర్య అయినది. ఆయన మంత్రి కాదు, ఆయన ముఖ్యమంత్రి కూడా కాదు, ఆయన ఆయన పనితనం అది. మాలాంటి తిరుగుతూ తిరుగుతూ అన్నతో రెగ్యులర్గా తిరగలేక ఏదో రోజు పోయి తిరిగి వచ్చి ప్రజా సమస్యల మీద దాని మీద దీని మీద కొట్లాడుతూ సమస్యలు తీసుకొని పోయేస్తావు. ఇదే నాగేశ్వరరావు గారు మొన్న మాట్లాడుతూ ఒక మాట మాట్లాడిండు. ఏం మాట్లాడిండు? నాకు ఫీడ్బ్యాక్ వస్తే మాట్లాడతా, వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ వస్తుంది, వీళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. నాగేశ్వరరావు నీకు ఫీడ్బ్యాక్ వస్తే మాట్లాడుతావు, కానీ ఈటల రాజేందర్ గారు ఫీల్డ్లో ఉండి వర్క్ చేస్తూ మాట్లాడుతుంటాడు. ఈటల రాజేందర్ గారు ప్రజల మనిషి. అవును, హైడ్రా తీసుకొచ్చారు. ఈటల రాజేందర్ గారు ఏమన్నారు? పెద్ద పెద్ద వాళ్ళ బడాబాబులే కూలుస్తున్నారు, మంచిదే, కానీ అవే బుల్డోజర్లు పేదల ఇండ్ల మీదకి వస్తున్నాయి. వాళ్ళు తెలవక హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ అయిన దాంట్లో కొనుక్కున్నారు. వాళ్ళని వందో నూట యాభై గదాలో ఊళ్ళలో ప్లా ఇండ్లు జాగలు అమ్ముకొని, ఊళ్ళో ఇండ్లు అమ్ముకొని, ఊళ్ళలో భూమి ఉంటే అమ్ముకొని ఈరోజు ఇల్లు కట్టుకొని దానికి శిస్తు కట్టుకుంటా, దానికి ఏది ఈఎంఐలు కట్టుకుంటా జీవనం కొనసాగిస్తున్నటువంటి పేదలు, మధ్యతరగతి, ఎబో మధ్యతరగతి, బిలో మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి ఏందని అడిగాడు. దానికి తప్పే ఉంది. రాబిన్ హుడ్తో పోలుస్తున్నావు, ఏ పెద్దోని కొట్టి ఏ పేదోనికి ఇచ్చినా మేము అడుగుతా ఉన్నాం. ఒక్కడు కూడా ఈ రాష్ట్రంలో విద్యార్థులు కానీ, కాలేజీలో కానీ, ఇంజనీరింగ్ కాలేజీలో కానీ ఎక్కడ కూడా రూపాయి తగ్గిస్తలేరు. విద్యా సంస్థల నుంచి దోపిడీ జరుగుతుంది. అదేవిధంగా హాస్పిటల్ దోపిడీ చేస్తున్నాయి. హాస్పిటల్లో పోతే లక్ష లక్షల రూపాయలు దోచుకుంటుంటే ఎవడు కాపాడుతున్నాడు నేను అడుగుతున్నాను. ఎట్లా ఎట్లా రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ర్యాబిన్ హుడ్ అయితే నేను అడుగుతా ఉన్నాను. పిచ్చి పిచ్చి ప్రసంగాలు చేసుకుంటా, డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటా పేదల కష్టాలు కన్నీళ్ళ గురించి, పేదల గురించి ఆలోచించిన వాడు ఎవడు నాయకుడు కాదు. తస్మాత్ జాగ్రత్త, రాష్ట్రంలో ప్రజలందరూ మేల్కోవాలి. ఈ హైడ్రా హైడ్రామానా హైడ్రా పెద్దల మీద పెద్దల మీద కొనసాగాలి, కబ్జాదారుల మీద కొనసాగాలి, ఎఫ్టీఎల్స్ని కబ్జా చేసి అమ్ముకున్న వాడి మీద కొనసాగాలి తప్ప పేదల మీద కాదు. పేదల మీద ఖబర్దారని ఈటల రాజేందర్ గారు చెప్పారు. పేదల మీదకి వస్తే ఖబర్దార్ అని మేము కూడా చెప్తున్నాం. అమరవీరుల ఆశయ సాధన సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్తున్నాం, తెలంగాణ ఉద్యమకారుడు చెప్తున్నాం. కరోనా టైంలో కూడా మేము పబ్లిక్లో ఉండి పనిచేసినాం కాబట్టి మా వీడియోలు చూడు ఒక్కొక్కరు ఎవరైనా ఉంటే మేము పబ్లిక్లో ఉండి పనిచేసినాం. మా పిల్లల్ని భార్యని ఇంట్లో ఉంటే మేము సాగుకు తెగించి ఆ రోజు పబ్లిక్లో తిరిగినాం, హాస్పిటల్లో కూడా తిరిగినాం కాబట్టి బండగుది చెప్తున్నాం, మాట్లాడుతున్నాం. ఖబర్దార్ ఈటల రాజేందర్ గారి నుంచి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా ఎదుర్కొంటాం, అడ్డుకుంటాం, అవసరమైతే తంత్రాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను.